హాయ్ అండి, welcome to my channel yummyrecipes. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి sweet corn pakoda చేస్తున్నాను. నేను స్వీట్ కార్న్ రెసిపీస్ చాలా పెట్టానండి షార్ట్స్ రూపంగా, కానీ ఈరోజు పకోడా చేస్తున్నాను బాగా కారం కారంగా. ఇక్కడ వచ్చేసి 2 స్వీట్ కార్న్ ఒలిచి ఇలా పెట్టుకున్నాను. ఇలా ఒలుచుకున్న వాటిని మిక్సీకి 2 భాగాలుగా వేసుకుంటున్నాను. మరీ మెత్తగా పేస్ట్ లాగా వేసుకోకుండా కొంచెం గరుగ్గా ఆడించుకోవాలన్నమాట. పేస్ట్ లాగా వేసుకుంటే ఏమవుతుందంటే నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. అక్కడక్కడ స్వీట్ కార్న్ తగులుతూ ఉంటే బాగుంటుందనేసి ఇలా కొంచెం రఫ్గా ఆడించుకున్నాను. 2 భాగాలుగా వేసుకున్నాక ఇందులోకి ఒక తగినంత పచ్చిమిరపకాయలు అనమాట, ఒక 4 పచ్చిమిరపకాయలు, నేను చూపిస్తున్నంత అల్లం మిక్సీకి వేసుకొని, అంటే ఇంక మరి కారం దీంట్లోకి అవసరం ఉండదు, ఈ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా అదే సరిపోతుంది. ఎందుకంటే అవి స్వీట్గా ఉంటాయనేసి కొంచెం 4 వేసుకుంటున్నాను. అలాగే ఒక 3 స్పూన్లంతా శనగిత్తనాలు వేసుకుంటున్నాను, పచ్చివి అనమాట, వేయించినవి కాదు. ఇలా శనగిత్తనాలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా రఫ్గా ఆడించుకున్న శనగిత్తనాలు, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ ఉంటానులా అది ఇందులోకి వేసేసుకొని కొంచెం కరివేపాకు, కొత్తిమీర చిన్నగా కట్ చేసినట్టు వేసుకొని ఇందులోకి కొంచెం ఏమైనా తేమగా ఉంటే కనుక కొంచెం బియ్యపిండి, అలాగా ఇక్కడ నేను తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే బియ్యపిండి కూడా 2 స్పూన్లు వేసుకుంటున్నాను. శనగపిండి 2 స్పూన్లు వేసుకుంటున్నాను. అంటే తడిగా ఉంటే గిన మిశ్రమం కొంచెం పిండి ఎక్కువ వేసుకోవాలి, లేదంటే గిన సరిపోతుందన్నమాట. అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని ఇలాగంతా కలిసేలా కలుపుకోవాలి. నాకు కొంచెము జోరుగా అనిపించింది అనమాట, అంటే తడి తడిగా ఉంది. వడ మనం ఇలా చేత్తో వేసుకోవడానికి రాదంతా చిదిరిపోతుంది అనమాట. అందుకోసం నేను మళ్ళీ ఒక స్పూన్ బియ్యపిండి వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని బాగా ఆయిల్ వేడయ్యాక నేను చూపిస్తున్నా కదండి, ఇలా చేతిలో ఫస్ట్ ట్రై చేసి చేతికి బాగా వస్తుందంటే గిన ఇంకా మనం బియ్యపిండి శనగపిండి అవసరం లేదు. ఒకవేళ రాలిపోతుంది అనుకోండి, కొంచెం నీళ్ళు ఎక్కువైనాయి అనుకోని రొంత బియ్యపిండి వేసుకుంటే సరిపోతుంది. ఇలా చేతిలో తట్టేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి 1 by 1 ఇలా వేడి వేడి నూనెలోకి వేసుకొని మీడియంలో పెట్టుకుంటూ మంటని ఎక్కించుకుంటూ తగ్గించుకుంటూ వెంటనే తిరిగేయకూడదు, ఎందుకంటే చిదిరిపోతాయి అన్నమాట. ఒకవేళ మనం మొక్కజొన్న ఇత్తనాలు అలాగే వేసుకున్నాం అనుకోండి, నూనెలో వేయగానే టప్ టప్ అని ఎగురుతాయి అన్నమాట. ఇలా మిక్సీకి వేసుకోవడం వల్ల బాగుంటుంది. ఇలా ఎర్రగయ్యాక తీసుకోవడమే, ఇంకా మిగతావన్నీ ఇలాగే కాల్చుకోవాలండి. అంతేనండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మరిన్ని మంచి రెసిపీస్తో వస్తుంటాను. ఇది నేను IFTAR కోసం చేసుకున్నానండి. మరిన్ని మంచి రెసిపీస్తో వస్తుంటాను. Thanks for watching.